మీ జూనియర్లో సీనియర్లో కలిసి ఉంటారు, అది ఓకే. అన్నిటికి మించి ఏమైనా అలవాటు ఉంటే పేకాటనో గుట్కానో ఇంకోటో ఇంకోటో అంటే మాత్రం అయిపోయేదాకా, అర్థమైందా? 30వ తారీఖు తర్వాత మళ్ళీ మీ జిల్లాలకు వెళ్ళిన తర్వాత మీ ఇష్టం, అర్థమైందా? నీట్గా చెక్ చేస్తూ ఉండాలా, ఏ చిన్న ఇన్ఫర్మేషన్.
ఇక్కడ నుంచి కూడా చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసులు ఆనందించే విషయం ఒక ప్రకటన అయితే కూడా చేస్తారు. అభివృద్ధి మా ధ్యేయం అనేది మహానాడులో చూపిస్తాం. మహానాడు ద్వారా ఎన్నో విషయాలు కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా పటాకు చెప్తారు.
ఓకే ఓకే. ఈ నెల 27 నుంచి జరగబోయేటటువంటి మహానాడు 3 రోజుల కార్యక్రమం జరుగుతుంది. దానికోసము పోలీసు పరంగా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దాదాపు 5,000 మంది ఫోర్స్తో బందోబస్తుని డిప్లాయ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా VVIP భద్రత దృష్ట్యా అనేక చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ పార్టీలను, కూంబింగ్ పార్టీలని డిప్లాయ్ చేయడం జరిగింది. ట్రాఫిక్ పార్కింగ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు, అదేవిధంగా VVIPలకు, ముఖ్యమైనటువంటి నాయకులకు ఎలాంటి అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా, ప్రమాదాలు జరగకుండా డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొత్తం బందోబస్తుని మానిటర్ చేయడం కోసం కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసుకుని 150 సీసీ కెమెరాలతో పార్కింగ్ ప్లేసుల్లో, ట్రాఫిక్ ఏరియాల్లో, పబ్లిక్ మీటింగ్ ఏరియాల్లో నిఘా ఉంచడం జరుగుతూ ఉంది. అత్యాధునికమైనటువంటి 10 డ్రోన్స్ను ఉపయోగించి ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసము మానిటర్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రింగ్ రోడ్డు మొత్తం 27 కిలోమీటర్లలో ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా మొబైల్ క్లియరెన్స్ బైక్ పార్టీస్ని డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇబ్బందులు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా హాస్పిటల్స్కి తీసుకుని వెళ్ళడం కోసము కలెక్టర్ గారితో డిస్కస్ చేసి అంబులెన్స్లు, ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది, ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా. కడప టౌన్ ట్రాఫిక్లో కూడా ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మనకు dining area, traffic, parking, public meeting, ఈ 4 ఏరియాలు మనకు ప్రెజర్ పాయింట్స్. వీటి మీదనే మనం ముఖ్యమైనటువంటి ఫోకస్ పెట్టి బందోబస్తుని డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ 4 రోజులు సీఎం గారు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అలర్ట్గా బందోబస్తు ప్రోగ్రామ్ని ప్రాపర్గా డిజైన్ చేయడం జరిగింది.
ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది?
దాదాపుగా 10 మంది ఎస్పీ స్థాయి అధికారులని, అదేవిధంగా ఒక 25 నుంచి 30 మంది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారుల్ని, 50 నుంచి 70 మంది డిఎస్పీ స్థాయి అధికారుల్ని, ఒక 200 మంది ఎస్ఐలు, సిఐలతో కలిపి టోటల్గా మొత్తంగా 5000 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఆక్టోపస్, స్పెషల్ పార్టీలు, ఏఆర్ సిబ్బందితో కూడా బీడీ టీమ్ చెకింగ్స్, ఆ తర్వాత చెక్ పోస్టులు, కల్వర్ట్ చెకింగ్స్, రూట్ డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
రోజు పాటు సీఎం కార్యక్రమం.
ట్రాఫిక్ డైవర్షన్స్ కడప టౌన్లో ఎలాంటి ఆంక్షలు ఉండవు. కడప సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాల్లో ఈ రాయచోటి ఏరియా నుంచి వచ్చే గోల్ చెరువు ఘాటి ఏరియాలో మనకు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏరియాల్లో అవసరమైనంత మేరకు ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏరియాలో చిన్న డైవర్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కడప టౌన్లోకి రాజంపేట సైడ్ నుంచి వచ్చేవి ఇటు ఉటుకూరు జంక్షన్ సైడ్ కాకుండా డిటిసి సైడ్ మీదుగా తరలించడం జరుగుతుంది. పులివెందుల సైడ్ నుంచి వచ్చేవి సాక్షి సర్కిల్ నుంచి వెన్యూ వైపు కాకుండా ఆ డిటిసి వైపు, ఇర్కాన్ సర్కిల్ వైపు మళ్లించడం జరుగుతుంది. చిన్న చిన్న మార్పులే ఉంటాయి, పెద్ద అంతరాయం ఇబ్బంది లేకుండా.